Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మనం ఈజీగా పెంచే Mullangi గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ Mullangi అనేది పోషకాలకు నిలయంగా చెబుతారు. దీనికి ఉన్న ప్రత్యేక రుచి మరియు ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ప్రపంచవ్యాప్తంగా దీన్ని తినడానికి ఎక్కువ మంది వినియోగిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ ముల్లంగిని సలాడ్ లాగా పచ్చిగానే తింటూ ఉంటారు. ఇది వెనిగర్ మరియు తేనెతో కలిపి ఈ ముల్లంగిని ఈజిప్ట్ దేశస్థులు మరియు రోమన్ గ్రీక్ దేశస్థులు ఎక్కువగా తినేవారని పురాతన చారిత్రక సాక్ష్యాలు చెబుతున్నాయి. అయితే ఈ Mullangi శాస్త్రీయ నామం ఏంటంటే Raphanus raphanistrum subsp sativus. ఇది Brasssicaceae ఫ్యామిలీకి చెందినది. దీన్ని సంస్కృతంలో అయితే Neelvarn అని పిలుస్తారు. అయితే దీనికి ఉండే సాధారణ పేర్లు Mullangi, మూలి అని పిలుస్తారు. అయితే ఈ ముల్లంగిని ఉత్తర అమెరికా, ఉష్ణమండల ఆసియా మరియు మధ్యధరా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తున్నారు. అయితే ఇది త్వరగా పండే పంటగా చెబుతారు. అదేవిధంగా ఈ ముల్లంగిని ఆసియా ఖండంలో అయితే ఇది తెల్లని రంగులో ఉంటూ శంఖాకారంలో ఉంటుంది. అదేవిధంగా ఐరోపా ఖండంలో అయితే ఈ Mullangi పైపొర లేత ఎరుపు కలిగి లోపల దుంప గడ్డ మాత్రం తెల్లగా ఉంటూ గుండ్రని ఆకారంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ Mullangi శీతాకాలం పంట అయినప్పటికీ ఇది వేసవి వరకు మనకు లభిస్తూ ఉంటుంది. అయితే పూర్వం ఋషులు కందమూలాలు తినిగే తిని బ్రతికేవారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. మూలి, ములక, మూలం అంటే ముల్లంగే. భారత ఉపఖండంలో ఋషులే అడవిలో ఉండే ఈ ముల్లంగిని సాధారణ ముల్లంగిగా మార్చారట. అయితే ఈ ముల్లంగిలో ఎన్నో ఔషధ గుణాలు ఉండడం వల్లనే మన పూర్వీకులు పూర్వకాలం నుండి ఈ ముల్లంగిని తినేవారు. ఈ ముల్లంగిని తినడం వలన చాలా ప్రయోజనాలు పొందవచ్చు. దీనిని తినడం వలన ఆస్తమా, ఇతర ఎలర్జీ వ్యాధుల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే షుగర్ వ్యాధిని తగ్గించడంలో ఈ ముల్లంగిని దివ్య ఔషధంగా చెప్పవచ్చు. ఒంట్లో వేడిని చల్లార్చి శక్తిని పెంచడంలోనూ, అలాగే కామెర్లు, మొలలు, లివర్, కిడ్నీ, జీర్ణ కోశ మరియు చర్మ వ్యాధుల్లోనూ ఇది గొప్ప ఔషధంగా పనిచేస్తుంది. అలాగే రక్తస్రావాన్ని ఆపి ఎసిడిటీని తగ్గిస్తుంది. అలాగే ఈ ముల్లంగిని తినడం వలన నీరసం, నిస్సత్తువ అనేది తగ్గుతుంది. అదేవిధంగా సీజనల్ వారీగా లభించే ఈ ముల్లంగిని ఆ టైంలో రెగ్యులర్గా తింటూ ఉంటే ఒంట్లో క్రొవ్వు తగ్గించి స్థూలకాయాన్ని తగ్గించడంలో అద్భుత ఔషధంగా ఈ ముల్లంగిని చెప్పవచ్చు. అదేవిధంగా అన్ని స్త్రీల సంబంధిత వ్యాధుల్లోనూ ఇది ఔషధమే. ఆ జబ్బులు రాకుండా చేసే గుణం కూడా ఈ ముల్లంగికి ఉంది. క్యారెట్తో సమానంగా రేచీకటిని కూడా ఈ Mullangi తగ్గిస్తుంది. అలాగే మొలల్ని తగ్గించడంలో కంద, Mullangi కూడా బాగా పనిచేస్తాయి. అలాగే ఈ ముల్లంగిలో ఉండే ఆకులు, కాడలు, పూలు, కాయలు, గింజలు అన్నీ కూడా తినదగినవే. దీనికి పూచే పూలు కఫాన్ని, పైత్యాన్ని, కాయలు వాతాన్ని తగ్గిస్తాయి. ఈ ముల్లంగికి ఉండే నల్లటి గింజలు అంటే విత్తనాలు తీవ్రమైన కఫాన్ని ఒంటి నుండి బయటికి పంపిస్తూ వెళ్ళగొడతాయి. అదేవిధంగా జీర్ణశక్తిని కూడా ఇది పెంచుతుంది. అలాగే మలమూత్రాలను కూడా సాఫీగా బయటకు పోయేలా ఈ ముల్లంగిని తినడం వలన చేస్తాయి. వీటన్నింటి కోసం రోజు అర చెంచా ఈ Mullangi గింజలను తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ గింజలతో నూనె కూడా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అదేవిధంగా ఈ ముల్లంగిని మీరు తింటూ ఉన్నా మీకు ఇష్టమైన మీ పెరట్లో పండిస్తూ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్తో మేము మరిన్ని వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.